Hi friends, welcome to Telangana exams YouTube channel. మనము 8 PM కోసం అని చెప్పేసి ఇన్స్పిరేషనల్ అండ్ మోటివేషనల్ సక్సెస్ స్టోరీలు అనేది ఇస్తున్నాను. ఇది సబ్జెక్ట్ సివిల్స్లో సాధించినవి, తర్వాత ఏపీపీఎస్సి కానీ tgpsc కానీ ఇలాంటి వాటిలో సక్సెస్ స్టోరీలు కూడా నేను ఇస్తాను. ఎందుకంటే మీకు నెక్స్ట్ మీరు ప్రిపరేషన్ అవుతున్నప్పుడు అవి కూడా ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళు ఎలా సక్సెస్ అయ్యారు, ఏం ఫాలో అయ్యారు అనేది కూడా నేను వీటిలలో కలుపుతాను కంపల్సరీగా. ఇక ఇవాళ స్టోరీలో మనము ఒక కూలీ కుమార్తె Raveena సంచలనం సృష్టించింది. తెలంగాణకు చెందినటువంటి అమ్మాయి 50 లక్షల ప్యాకేజీతో Microsoft లో కొలువు కొట్టింది. 51 లక్షల ప్యాకేజీతో Microsoft లో కొలువు కొట్టింది. ఎలా కష్టపడింది అంటే కష్టపడితే ఫలితం ఉంటుందని చెప్పేసి నిరూపించింది Raveena. మంచిర్యాలకు చెందినటువంటి, మంచిర్యాల జిల్లా, తెలంగాణలోని మంచిర్యాల జిల్లాకు చెందినటువంటి Raveena వ్యవసాయ కూలీ కుటుంబంలో పుట్టింది. ఈ అమ్మాయి 51 లక్షల ప్యాకేజీతో ప్రఖ్యాత Microsoft కంపెనీలో ఉద్యోగం సాధించి అందరినీ కూడా ఆశ్చర్యపరిచింది. ఈ వీడియోలో అన్ని వివరాలు చెప్తాను. ఆమె సక్సెస్ ఎలా అయింది, ఏ విధంగా కొట్టింది, ఏమేమి ప్రిపేర్ అయింది, ఆమె ఎలా చదువుకుంది అనేది మొత్తం నేను వివరాలు చెప్తాను. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక Raveena మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని ముడిమడుగు అనే గ్రామంలో పుట్టింది. ఈమె తల్లిదండ్రులు వ్యవసాయ కూలీలు. అలాగే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రవీనాకి చదువు మీద బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉండేది. చిన్నప్పటి నుంచి కూడా తన తల్లిదండ్రుల కష్టాన్ని చూస్తూ పెరిగింది. నేను చదివి పెద్ద ఉద్యోగం సాధించి మా అమ్మా నాన్నని కూడా సుఖపెట్టాలి, మా అమ్మా నాన్నని అని చెప్పేసి మా అమ్మా నాన్నల జీవితాన్ని మార్చాలని చెప్పేసి అనుకుంది. అయితే ఈ అమ్మాయి కాగజ్ నగర్లోని నవోదయ విద్యాలయంలో 6th నుంచి 12th వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు అక్కడ చదివింది. తర్వాత ఆ స్కూల్ ఎప్పుడూ టాపర్గా ఉండేది. Raveena ఎల్లప్పుడూ కూడా క్రమశిక్షణతో చదివని చెప్పేసి అక్కడ టీచర్లు కానీ ప్రిన్సిపాల్ కానీ గర్వంగా చెప్తున్నారు. ఇక ఎలాంటి కోచింగ్ లేకుండా, కేవలం ఇంటర్మీడియట్ తర్వాత ఎలాంటి కోచింగ్ లేకుండా కేవలం తన కష్టము పట్టుదలతోనే జేఈ మెయిన్స్లో అద్భుతమైనటువంటి ర్యాంకు సాధించింది Raveena. అలహాబాద్ ఐఐటిలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో ఈమెకి సీట్ అనేది వచ్చింది. ఇక ఐఐటిలో చేరినప్పుడు కూడా ఆమె కొత్త ప్రపంచాన్ని తెరుచుకుంది. కానీ అక్కడ కాంపిటీషన్ చూసి మొదట్లో కొంచెం భయపడింది. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరులో ఉన్న అమ్మాయి ఒక్కసారి ఆ అలహాబాద్ లాంటి పట్టణానికి వెళ్ళేసరికి, నగరానికి వెళ్ళేసరికి కొంచెం ఇబ్బంది పడింది. నాకు కోడింగ్ గురించి కూడా తెలీదు, నేను ఎలా కంపీట్ చేస్తాను అని చెప్పేసి ఆమె భయపడిందట, ఆలోచించేదట. కానీ వెనక్కి మాత్రం తగ్గొద్దు, నా తల్లిదండ్రులకి మంచి జీవితాన్ని ఇవ్వాలంటే నేను వెనక్కి తగ్గకూడదు అని చెప్పేసి గట్టి నిర్ణయం అయితే తీసుకుంది. రోజు లైబ్రరీలో 4 నుంచి 5 గంటలు కోడింగ్ ప్రాక్టీస్ చేసిందట. 4 నుంచి 5 గంటలు కాలేజీలో అలహాబాద్లో చదువుకుంటూనే, ఐఐటిలో చదువుకుంటూనే చేసిందట. ఇక lead code, hacker ranker లాంటి ప్లాట్ఫామ్స్లో ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తూ సీనియర్లతో డిస్కస్ చేసేదట. వీటికి సంబంధించి మీకు ఏమైనా కోర్సులు కావాలంటే నేను కింద లింక్స్ పెడతాను. ఈ కోర్సులలో ఎవరైనా జాయిన్, కోడింగ్కి సంబంధించిన జాయిన్ అవ్వాలనుకుంటే మీరు అట్లలో జాయిన్ అవ్వచ్చు కూడా. ఇక రెండవ సంవత్సరంలో ఒక స్టార్టప్లో ఇంటర్న్షిప్ చేసిందట. ఇక సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ గురించి రియల్ టైం ఎక్స్పీరియన్స్ని అప్పుడు సంపాదించింది అమ్మాయి. ఆ తర్వాత ఇంటర్న్షిప్ చాలా చాలా నేర్పిందని చెప్పేసి అని అంటుంది. కోడింగ్ అంటే కేవలం ప్రోగ్రామ్ రాయడం కాదు, ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయడం కూడా ఆలోచించడం అని చెప్పేసి రవీనా అంటుంది. ఒక ఇంటర్వ్యూలో చెప్పింది ఆ అమ్మాయి. ఇక క్యాంపస్లో జరిగే కోడింగ్ కాంపిటీషన్లో పాల్గొని 2 అవార్డులు కూడా గెలుచుకుంది అలహాబాద్ ఐఐటి క్యాంపస్లో. ఆమె కాన్ఫిడెన్స్ అనేది లెవెల్స్ బాగా పెరిగిపోయినాయి. అంటే ఒక అచీవ్మెంట్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి అనమాట. ఇంకా అలా ఫైనల్ ఇయర్కి వచ్చేసరికి Microsoft ప్లేస్మెంట్స్కి డ్రైవ్ అనేది జరిగింది. ఆ డ్రైవ్స్కి హాజరైంది. అక్కడ 5 రౌండ్లు ఉన్నాయి, మామూలు కాదు. నేను ఇంకొక చెప్తాను, కోటి రూపాయల ప్యాకేజీ కావాలా మీకు అని చెప్పేసి ఒక వీడియో తయారు చేసిన. ఆల్రెడీ వీడియో షూటింగ్ అయిపోయింది, అది ఎడిటింగ్ చేస్తాను, రేపు పెడతాను, మార్నింగ్ పూట 10 AM పెడతాను. అందులో ఇప్పుడు Microsoft లో 5 రౌండ్స్ ఉంటాయి అనమాట. 5 రౌండ్స్లో ఒకటి coding test, technical round, HR round అన్నీ క్లియర్ చేసిందట. ఇక ఆమె కోడింగ్ స్కిల్స్, ప్రాబ్లమ్ సాల్వింగ్ సామర్థ్యం కానీ, ఇక కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ వాళ్ళన్నింటినీ చూసి రిక్రూటర్స్ అయితే వాళ్ళు ఆకట్టుకుందట, వాళ్ళు ఆశ్చర్యపోయారట. చివరికి 51 లక్షల రూపాయల వార్షిక ప్యాకేజ్, అంటే యాన్యువల్కి 51 lakhs రూపీస్తో 10 into 4 అంటే 48 లక్షలు, అంటే 4 లక్షల రూపాయల ప్యాకేజీతో ఆమె నెలకి 4 లక్షల రూపాయల జీతంతో Microsoft లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఆ అమ్మాయి రవీనా జాయిన్ అయింది. ఇప్పుడు ఆమె బెంగళూరులో Microsoft లో ఆఫీస్లో పనిచేస్తుంది. తన తల్లిదండ్రులు కష్టపడ్డటువంటి ఫలానికి ప్రతిఫలం అనేది వాళ్ళకి ఇస్తుంది. మా అమ్మా నాన్నల కష్టం విలువ తెలుసుకొని నా లక్ష్యాన్ని నేను చేరుకున్నాను అని రవీనా గర్వంగా చెప్తుంది. ముడిమడుగు గ్రామంలో రవీనా విజయం గురించి 51 లక్షల ప్యాకేజీ చేస్తున్నటువంటి ఒక అమ్మాయి మన ఊళ్ళో ఉంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మురిసిపోతున్నారు. టీచర్లు కానీ, స్థానికులు కానీ, హెడ్ మాస్టర్లు కానీ వాళ్ళందరూ కూడా అభినందనలు చెప్తున్నారు అమ్మాయికి. ఆమె స్కూల్ టీచర్ అయితే ఒకళ్ళు రవీనా పట్టుదల కష్టం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆమె మా స్కూల్కి మా గ్రామానికి కూడా గర్వకారణం అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటున్నారంటే రవీనా ఎంతటి విజయం సాధించిందో మనకు అర్థమవుతుంది అక్కడ. ఇక ఈ విజయం అనేది మీ అందరికీ కూడా స్ఫూర్తిదాయకము. ఒక సంకల్పం అనేది పెట్టుకుంటే మనకి పేదరికాలు ఇట్లాంటివి ఏవి కూడా అడ్డు అనేది రావని చెప్పేసి తెలుస్తుంది. నీ కలలు ఎంత పెద్దవైనా సరే నీ కష్టం నిన్ను వాటిని దగ్గరకు తీసుకెళ్తుంది. దీంతో మనం ఒక మోటివేషన్ని అనుకోవచ్చు. నీ కలలు ఎంత పెద్దవైనా సరే నీ కష్టం నిన్ను వాటి దగ్గరికి తీసుకెళ్తుంది. ఎప్పుడు వెనక్కి తగ్గకు, రోజు ఒక అడుగు ముందుకు వేస్తూనే ఉండు, అప్పుడు విజయం అనేది కంపల్సరీగా నిన్ను వరిస్తుంది అని చెప్పేసి రవీనా యొక్క బదావత్ రవీనా అత్యధిక వేతనం తీసుకున్న ఉద్యోగాలు సాధించడానికి ఆ అమ్మాయి చేసినటువంటి ప్రయత్నము ఆ కొటేషన్కి మనకు బాగా పనికొస్తుంది. ఇక రవీనా లాంటి ఉద్యోగం, అలాంటి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలంటే మీరేం చేయాలి, మనం కూడా మరి తెలుసుకోవాలి కదా. అలాగే ఆమె కష్టపడింది కాబట్టి నాకు వచ్చింది, మనమేం నేర్చుకోవాలని చెప్పేసి తెలియాలి. కాబట్టి కొన్ని నేను సూచనలు అనేవి చేస్తాను. దానికి సంబంధించిన లింక్స్ కూడా నేను కింద పెడతాను, మీరు ఎవరైనా జాయిన్ అయితే దాంట్లో జాయిన్ అవ్వచ్చు కూడా. ఎలా అంటే అత్యధిక వేతనం ఉన్న ఉద్యోగాలు సాధించాలంటే స్కిల్స్ నేర్చుకోవాలి. ముఖ్యంగా కోడింగ్ అని, డేటా అనలిటిక్స్ ఇప్పుడు ఉన్నటువంటి ఫేమస్ అది, AI లాంటి ఇన్ డిమాండ్ ఉన్నటువంటి స్కిల్స్ని మీరు Coursera లో కానీ, Udemy లో కానీ, యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్లో కూడా నేర్చుకోవచ్చు. Udemy కి సంబంధించినటువంటి నేను ఆ లింక్స్ అన్నీ కూడా పెడతాను. పట్టుదలతో ఉండండి. రవీనాలాగా ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే వెనక్కి తగ్గకండి. రోజు 2-3 గంటలు కనీసం మీ స్కిల్స్ మెరుగుపరచుకోవడానికి టైం అనేది కేటాయించుకోండి. చాలామంది బీటెక్ చదువుతున్నాం, డిగ్రీ చదువుతున్నాం అని అనుకుంటున్నారు, కానీ ఇంటర్మీడియట్ వరకు ఏదో సరిపోతుంది, కాలేజీలో బాగా రుద్దుతారు కాబట్టి సరిపోతుంది. కానీ ఇంటర్ డిగ్రీకి వచ్చే డిగ్రీ అను బీటెక్ వచ్చేసరికి కొంచెం లీజర్ టైం దొరుకుతుంది కాబట్టి అందరూ ఏమనుకుంటారంటే చేద్దాంలే చూద్దాంలే అనుకుంటారు. కానీ ఫోర్త్ ఇయర్ దాటిన తర్వాత, డిగ్రీలో థర్డ్ ఇయర్ దాటిన తర్వాత ఆ బాధ అనేది మీకు తెలుస్తుంది బయటకు వచ్చాక. అందుకని మీరు రోజు మీ స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి కనీసం 2-3 గంటలు అనేది కష్టపడండి. ఆ అకాడమిక్ ఇది ఎట్లాగో కంప్లీట్ అవుతుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు. అకాడమిక్ కంటే కూడా స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్కిల్స్ మీద దృష్టి అనేది 2-3 గంటలు మీ స్కిల్స్ కేటాయించండి. ఇలా నేను ఇచ్చినటువంటి Coursera కానీ, Udemy కానీ వాటిలో కోర్సులను నేర్చుకొని వాటిలో ఏదో ఒక స్కిల్ అనేది సంపాదించడం అనేది తెలుసుకోండి. ఆ తర్వాత నెట్వర్కింగ్, LinkedIn లో యాక్టివ్గా ఉండండి. సీనియర్స్ కానీ రిక్రూటర్లతో కానీ ఇక కనెక్ట్ అవ్వండి. క్యాంపస్ ఈవెంట్స్, హాకథాన్స్ జరుగుతుంటాయి మీ కాలేజీలలో, వాటిల్లో పాల్గొనండి. అలాగే ఇంటర్న్షిప్, ఈ క్యాంపస్ ఈవెంట్స్ మీ దగ్గర జరగకపోయినా వేరే దాంట్లో కూడా చేసినప్పుడు వేరే బయట కాలేజీ వాళ్ళకి కూడా పర్మిషన్ అనేది ఇస్తుంటారు. అలాంటి ఇచ్చినప్పుడు మీరు వెళ్ళి జాయిన్ అయ్యండి వాళ్ళతో పాటు. ఇక ఇంటర్న్షిప్స్, రియల్ టైం ఎక్స్పీరియన్స్ కోసం ఇంటర్న్షిప్లు అనేవి కంపల్సరీగా చేయాలండి. ఇప్పుడు PM internship ఒకటి వస్తుంది, దానికి సంబంధించినటువంటి వీడియో కూడా నేను పెడతాను. ఆ PM ఇంటర్న్షిప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. అలాంటి వాళ్ళు చాలా పెద్ద పెద్ద కంపెనీలు దాంట్లో మీకు అవకాశాలు అనేవి ఇస్తాయి అనమాట. దానికి మినిమం గవర్నమెంట్ నుంచి కూడా కొంత అమౌంట్ అనేది వస్తుంది. మీకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ కోసం ఇది పనికొస్తుంది అనమాట. ఇంటర్న్షిప్ అనేది మీ సీవీని కూడా ఇవి స్ట్రాంగ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఇంకా ఇంటర్వ్యూ స్కిల్స్, మాక్ ఇంటర్వ్యూస్ కానీ ప్రాక్టీస్ చేయండి ఎక్కువగా. తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, ఇంగ్లీష్లో పర్ఫెక్ట్గా మాట్లాడగలగాలి. ఇంగ్లీష్, హిందీ మాట్లాడితే చాలు, మీరు కాన్ఫిడెన్స్ అనేది మెరుగుపరచుకోండి. ఇంకా లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశం అనేది చేసుకోండి. నేను ఇది కొట్టాలి, నా గోల్ అనేది మీరు గోల్ పెట్టుకోండి. అవసరమైతే ఒక చార్ట్ గీసుకొని ఆ చార్ట్ మీద రాసుకొని మీ ఎదురుగా రోజు పెట్టుకొని పడుకోండి. అంటే పెట్టుకొని పడుకోవటం కాదు, దానికి తగ్గట్టుగా ఒక 2-3 గంటలు మీ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకుంటూ చూడండి. నా కళలను నేను సాధిస్తాను అని చెప్పేసి నమ్మకం, కళలు కనండి, సాకారం చేసుకోండి అని చెప్పి అబ్దుల్ కలాం గారు చెప్పారు. అది సాకారం చేసుకోవాలంటే మీరు కూడా దానికి తగ్గట్టుగా ఒక ప్రయత్నం అనేది చేయాలి. Raveena కథ అనేది మీ అందరికీ కూడా నేను స్ఫూర్తి ఇచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ మీ కళలను సాధించడానికి ఇప్పుడే మీ మొదటి ప్రయత్నం అనేది సాధించండి. మీరు ఏదో ఒక కోర్సులో జాయిన్ అయ్యి మీ స్కిల్స్ అయితే ఇంప్రూవ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్ల కోసం ఎప్పుడూ కూడా మన Telangana exams YouTube channel subscribe చేసుకొని ఒక బెల్ ఐకాన్ కూడా కొట్టండి. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. మీకు ప్రతిరోజు 8 PMకి ఇట్లాంటి ఇన్స్పిరేషనల్, మోటివేషనల్ స్టోరీస్ అనేది నేను ఇస్తూనే ఉంటాను. Thank you.